మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం ఎంకరేజ్ చేస్తున్నారు ఏం చేస్తున్నారు అసలు మీ కార్యకర్తలకు ఏమని చెప్తున్నారు మీరు వెళ్ళి హత్య రాజకీయాలు గూండాగిరి చేయమని చెప్పినారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏదో నువ్వు అభివృద్ధి చెందుతావు అభివృద్ధి చేస్తావు ఏదో నువ్వు ఉద్ధరిస్తావనే కదా నీకు ఈరోజు ఇంత మెజారిటీ ఇచ్చిందే అనుకో మీ పరంగా నువ్వు కష్టపడి జగన్జీ మీద వ్యతిరేకంతోనే గెలిచినావనుకో గెలిచినావు బాగానే ఉంది మళ్ళీ ఈ హత్యలేంది ఏంది అది ఆ దుర్మార్గమేంది ఆస్తి నష్టమేంది ఏ ఏంది ఇది ఎక్కడున్నాం మనము ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నామా ఇంకెక్కడన్నా ఉన్నామా ఏమిది అప్పుడు అట్లనే వెలగబెట్టినారు మీరంతా కలిసి తెలంగాణలో మన బతుకులు ఆంధ్ర రాష్ట్ర జీ బతుకులు మానసికంగా ఎంత ఇదిగా చెందినాం మనం మనమింద వాళ్ళ దౌర్జన్యం దోపిడీ ఎట్లుండే అరాచకము ఏదో మన ఆంధ్ర రాష్ట్రంలో అన్న బతుకుదామని వస్తే ఈ ప్రత్యేక హోదా లేదు దళితుడు నువ్వు ముందు ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకంతా అమ్మేసినావు మళ్ళా పదేళ్ళు మనకు హైదరాబాదు లేదు సరే ఇవన్నీ పక్కన పెట్టండి ఇప్పుడు నువ్వు గెలిచినావు ఏంది అసలు కార్యకర్తల మీద దాడేంది ఆ కార్యకర్తలు ఎవరు ఆంధ్ర ప్రజలు కాదా ఏం నీకు ఆపోజిషన్ పార్టీని నువ్వు సేవ్ చేస్తే ఇది నీకు లేదా అయినా కూడా మీరేందయ్యా మీరేంది అంత దుర్మార్గము నువ్వు వాడి కత్తితో పొడిసా వాడిని కొద్దితో పొడిస్తే ఏమైతుంది నీ బతుకేమవుతుంది నీ కుటుంబం ఏమవుతుంది ఏం కుటుంబాలు నాశనం చేసుకుంటారు మీరు ఏం మీకేం లేదా అసలు పోలీస్ వ్యవస్థ ఏమైంది ఏమైంది అసలు ఈ ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ఏంది అసలు పూర్తిగా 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 ఇది చాలా దుర్మార్గం చాలా చాలా ఇంత ఎగిసి పడితే కుదరదు మంచి చేయండి అభివృద్ధి చేయండి ఎకనామిక్గా ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయండి అందుకే కదా మీకు ఇంత మెజారిటీ అనుకోండి మేమేం చేయలేదే అనుకోండి మా జయించీ ఏం చేయలేదు అనుకోండి మీరేమన్నీ చేసినారనుకోండి చేయాలనే కదా చేసి చూపియండి ఏందిది అసలు హత్యలు చేయడానికి నీకు ప్రభుత్వాన్ని ఇచ్చినారా ఇంకా ప్రభుత్వమే రాలే ఇంకా నువ్వు ప్రమాణ స్వీకారమే చేయలే ఏంది దాడులేంది కత్తేంది అసలు ఏంది ఏంది అది స్టిక్కర్ పెట్టుకుంటే వల్ల కొడతారా ఆ ఏం ప్రజా హక్కులు ఏమైపోయినాయి ఏం ప్రజాస్వామ్య హక్కులు ఏమైపోయినాయి వ్యవస్థలు ఏమైనాయి ఏమనుకుంటున్నారు అసలు జాగ్రత్త జాగ్రత్త పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి దుర్మార్గం ఎక్కువనాలు నిలబడదు అంత దుర్మార్గం చేసిన వాళ్ళు ఆడన్నారో చూడండి కవితమ్మ కేటీఆర్ కేసీఆర్ బతుకులు ఏమైపోయినాయి చూడండి ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు నువ్వేం చేస్తున్నావు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీకెందుకు ఇచ్చినారు నువ్వు చేసేది ఏంది ఇప్పుడు బయటికి వచ్చి చెప్పు ఇలాంటివన్నీ చేయకూడదు మనం చాలా గౌరవంగా ఉండాలి మనం ప్రభుత్వాన్ని బాగా నడపాలి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు చేయాలి కియా కారు కొన్నా ఎందుకు ఆంధ్ర రాష్ట్రకు మ్యానుఫ్యాక్చర్ కాబట్టి నెల క్రితం అలాంటివి నస్ ఫోకస్ చేయండి ఇది కాదు దాడులు గీడులు ఇది కాదు ఎక్కువనాలు నిలబడలేరు భగవంతుడు కూడా నిలబెట్టాడు ఏం అర్థమవుతుందా మంచిదేం కాదు లోకేష్ కంటే అర్థం కాదేమోలే ఏం నీకు అర్థం కాదా వయసు ఉంది కదా చంద్రబాబు నాయుడు గారు మీకు వయసుంది కదా అధికారం ఇచ్చినారు కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను చాలా గౌరవించండి చాలా వాళ్ళకు చేసిన వాగ్దానాలన్నీ తీర్చండి అభివృద్ధి చేయండి అభివృద్ధి చేస్తామనే కదా నీకు ఇచ్చింది ఇదే అభివృద్ధి ఇదే అభివృద్ధి జాగ్రత్త కబర్దారు ఏంది అది కత్తులతో పొడుచుకోవడం ఏంది కార్లు పల్లగొట్టడం ఏంది ఆస్తి ఆ ఇండ్లలోకి వెళ్ళి చేయడం ఏంది ఒక ముసిలావడిని ట్రాక్టర్ కింద వేయడం ఏంది ఏంది ప్రతి ఒక్కరు ఎదురు తిరుగుతారు కోటి ముప్పై లక్షల మంది ఉండరు చూసుకో కోటి ముప్పై లక్షల మంది జాగ్రత్త ఇలాంటివన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నచ్చదు అభివృద్ధి నచ్చుతుంది సంక్షేమం నచ్చుతుంది ఏదైనా చేతనైతే అది జై బయటకు వచ్చి మాట్లాడు మర్యాదగా కుటుంబాలు వాళ్ళ కుటుంబాలు వీళ్ళ కుటుంబాలు నాశనాలు కావు చెప్పు అందరికీ మనం పరిపాలించడానికి ఏందిరా నన్ను మూడు నెలలకి దింపేటట్టున్నారు మీరు అని వాళ్ళకు చెప్పు ఇంతే దుర్మార్గంగా చేసినావంటే ఏం చేస్తామో మాకు తెలీదు భగవంతుడు నిన్ను ఓర్చుకోడు చెప్తున్నాను తెలంగాణలో మనల్ని నాశనం చేసింటే ఏమి వాళ్ళ బతుకులు ఏమైనా తెలుసు కదా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలని ఎన్నుకున్నారు ఓకే అత్యధిక మెజారిటీ అద్భుతం సూపరు పరిపాలించు బాగా ఏంది దుర్మార్గం ఏమయ్యా మీ జీవితాలైనా నాశనం చేసుకోని ఆ నాయకుల కోసము మళ్ళా వాడొచ్చి నిన్ను పొరసడా వాడి కొడుకు వచ్చి నిన్ను పొరసడా ఏ అవసరమా మీకేం కుటుంబాలు లేవా తల్లి తండ్రి అక్కచల్లి భార్య పిల్లలు లేరా వాళ్ళందరూ ఏమైపోవాలా ఏం పని మీకు అవన్నీ చూసుకుంటే నాయకులు చూసుకుంటారులేండి